అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇప్పుడు అర్జునుడు నవ్వుతూ నవ్వుతూ చిత్రసేనుడితోటి అన్నట్ట, చుట్టూ గంధర్వ సైన్యములున్నాయి, వీళ్ళకి సైన్యమేముంది, వీళ్ళకి నలుగురేనయ్యి, వీళ్ళతో రాగలిగిన వాళ్ళు ఎవరు, అందరూ పారిపోయిన వాళ్ళు తప్పిడిచి కేకకి అందేటటువంటి దూరంలో లేరు కౌరవ సైనికులు ఎవళ్ళు కూడాను. కబురు చెప్పడానికి కొందరు ఇలా వచ్చారు తప్పుడిచి. అందువల్ల ఏమిటయ్యా కౌరవులను పట్టుకుపోతున్నావు? కింతే వ్యవసితం వీరా కౌరవాణం వినిగ్రహే, కౌరవులను పట్టుకుపోతున్నావేమిటి అన్నట్ట అర్జునుడు. కిమర్థంచ సదార్వయం నిగృహీత సుయోధన, భార్యలతో సహా పట్టుకుపోతున్నావేమిటి సుయోధనుణ్ణి అన్నట్ట అర్జునుడు. మాకు వీడి దుర్బుద్ధి, వీడి ఆలోచన మాకు తెలిసింది. ఈ దుర్మార్గుడు వీడేమనుకుంటున్నావో నువ్వు, దురాత్మన విదితహాయం అభిప్రాయ తత్రస్థేన, వీడి ఇంటి దగ్గర కూర్చుని ఏం ఆలోచిస్తున్నాడో కూడా మాకు తెలుసు. వీడి మీద ఒక కన్నేసి మేము అట్టే పెట్టాం.
దుర్యోధనస్య పాపస్య కర్ణస్య చ ధనంజయ. ఈ పాపాత్ముడు, వీడికి తోడు ఆ కర్ణుడు, వీళ్ళందరూ కలిసి ఏం ఆలోచించారో మాకు తెలిసిపోయింది. మీరు వనంలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, అందువల్ల మిమ్మల్ని పరాభవించాలనే ఉద్దేశంతో వీళ్ళు బయలుదేరి వచ్చారు. తాము సుఖంగా ఉండి కష్టాల్లో ఉన్న మిమ్మల్ని పరాభవించాలని వీళ్ళు వచ్చారు. ద్రౌపదీ దేవిని పరిహసించాలని చెప్పని ఆడవాళ్ళని అందరినీ తీసుకుని వచ్చాడు వీడు ఇక్కడికి. ఈమె అవహసితుం ప్రాప్త ద్రౌపది ఇంచ యశస్విని. ఆవిడ ఎంత ఉత్తమురాలు, ఎంత కీర్తిమంతురాలు, ఆవిడ్ని అవమానించాలని చెప్పని అపహసించాలని చెప్పని వీళ్ళు బయలుదేరి వస్తారా? ఇదంతా తెలిసిన మూలాని దేవేంద్రుడు ఏం చేశాడంటే నాకు ఆజ్ఞ ఇచ్చాడు, గచ్చ దుర్యోధనం పాపం, వెంటనే వెళ్ళి ఆ పాపాత్ముణ్ణి వాడి మంత్రులతో సహా దొరికినటువంటి ప్రతి మంత్రిని కూడా బద్ధవా కాళ్ళు చేతులు కట్టి తీసుకురా నా దగ్గరికి. ధనంజయుడు ఉంటాడు అక్కడ, అతడి సోదరులు ఉంటారు. రక్ష్య, వాళ్ళందరినీ కూడా సోదరులతో సహా ధనంజయుడిని నువ్వు రక్షించాలి. వీళ్ళ వల్ల వాళ్ళకి వాడిని వాడే రక్షించుకోగలడు నిజానికి, కానీ అంత శ్రమ వాళ్ళకి కలగకూడదు. నువ్వు వాళ్ళకి ఆపద కలగక ముందే వాళ్ళకి రక్షణ ఇచ్చి వీళ్ళని శిక్షించి ఇక్కడికి తీసుకుని రావాలి. అతడు నీకు కూడా స్నేహితుడే కదా, శిష్యుడు కూడా కదా అన్నాడు. అది దేవేంద్రుడికే కాదు చిత్రసేనుడికి కూడా శిష్యుడు. ఎందుకంటే సంగీతం నాట్యము చిత్రసేనుడు స్వయంగా నేర్పాడు దగ్గరుండి అర్జునుడికి. అంచేత నీకు మిత్రుడు శిష్యుడు కూడాను. అందువల్ల నువ్వు అలా చేయవలసింది అంటే దేవేంద్రుని ఆజ్ఞ వల్ల నేను ఇక్కడికి బయలుదేరి వచ్చాను. అయ్యన్ దురాత్మ కనుక వీడు దుర్మార్గుడు, వీడిని బద్ధశ్చ కట్టేశాం, గమిష్యామి సురాలయం, తీసుకుని వెళ్ళి దేవేంద్రుడికి అప్పగిస్తాను, ఏం చేయాలో ఆయన చేస్తాడు. పాకశాసన శాసనాలు, ఇది దేవేంద్రుని ఆజ్ఞ వల్ల ఇలా చేయబోతున్నానన్నాడు. ఇది వాళ్ళు చుట్టూ ఉన్న గంధర్వ సైనికులు వింటున్నారు, భీముడు, నకులుడు, సహదేవుడు కూడా వింటున్నారు. రథం మీద పడి ఉన్న దుర్యోధనుడు వింటున్నాడు. వీడి వైభవం చూస్తారు, చూసి ఆనందిస్తారని తీసుకొచ్చిన ఆడవాళ్లు వింటున్నారు, ఊళ్ళో వాళ్ళు వింటున్నారు, వాళ్ళ భార్యలు వింటున్నారు, అందరూ వింటున్నారు. అప్పుడు అర్జునుడు అన్నాడు, వదిలేసే చిత్రసేన, దేవేంద్రుడు నిన్ను ఆజ్ఞాపించి ఉండవచ్చుననుకో, అయినప్పటికీ కూడా ఇతన్ని విడిచిపెట్టడమే మంచిది. ఎందువల్లంటే భ్రాత అస్మాకం సుయోధన, వాడు ఎంత పనికి వాడైనా అవ్వచ్చు, మా సోదరుడు వాడు. పైగా ధర్మరాజస్య సందేశాత్, మా ధర్మరాజు గారేమో విడిపించి తీసుకురమ్మని అన్నాడు. మమ చేదిచ్ఛసి ప్రియ, నిజంగా నా మీద నీకు ప్రేమ ఉంటే, నాకు సంతోషం కలిగించాలని నువ్వు అనుకుంటే వీడిని విడిచిపెట్టేసేయి ఈ కారణాల వల్ల. ఒకటి సోదరుడు అయి ఉండడం, రెండు ధర్మరాజు గారు ఆజ్ఞాపించడం. మొదటి దానికంటే రెండోది ఇంకా ఎక్కువది.
అన్నాటప్పటికీ చిత్రసేనుడు అన్నట, పాపోయం నిత్య సంతుష్ట నా విమోక్షణం అర్హతి. ఆయన తెలిసి ఆజ్ఞాపించాడో తెలియక ఆజ్ఞాపించాడో. ఒకప్పుడు కింద ఆఫీసర్ గారు తన కింద ఆఫీసర్కి ఓ ఆజ్ఞ వేస్తాడు. అయ్యా వీడు పూర్వపు రికార్డు ఇలా ఉందండి, మీరు ఆలోచించి చేశారో లేదో పైవాడి పర్మిషన్ తీసుకోవడం అవసరం అంటాడు. మళ్ళీ బయట కింద ఉన్నటువంటి వాడు మీరు ఆజ్ఞ వేశారు కానీ అని. సరే అయితే ఏం చేయమంటారు అని మళ్ళీ ఈ కాగితం ఈ ఫైలు పైకి పంపిస్తారు. ఇదిగో వీడి దశ సరిగ్గా అలా వచ్చింది, నువ్వు చెబుతున్నావు విడిచిపెట్టమని, కానీ వీడు ఎంత పాపిష్టివాడో మీకు తెలిసినట్లేదు. నా విమోక్షణం అర్హతి. పోనీ చంపొద్దంటే కాస్త ఏమైనా ఆలోచించవచ్చును, కానీ వదిలేసేయడం మాత్రం వీడిని మంచిది కాదు అన్నాడు. వీడు విడుదలకు తగినటువంటి వాడు కాదు. ప్రలబ్ధ, ఎంత వంచకుడో నీకేం తెలుసు, మామూలుగా వచ్చాడని అనుకుంటున్నావు, దూడలను లెక్క చేయడానికని వచ్చి ద్రోహం చేయడానికి వీడు పాల్పడ్డాడు. వీడు ధర్మరాజశ్చ కృష్ణాయాశ్చ, ప్రధానముగా ఏ ధర్మరాజు గారు ఆజ్ఞాపించాడని నువ్వు అంటున్నావో ఆ ధర్మరాజు గారిని వంచించడం కోసం ద్రౌపదిని, ఆయనకి ఇష్టురాలు మీకందరికీ ఇష్టురాలైనటువంటి ద్రౌపదిని బాధించడం కోసమును వీడిక్కడికి వచ్చాడు. ధర్మరాజు గారి ఈ మాట అన్నాడంటే ఏదో దుర్యోధనుడు వచ్చాడు, సైన్యంతో వచ్చాడు, వాడిని పట్టుకుని గంధర్వులు తీసుకుపోతున్నారు అన్న మాట తెలిస్తే వెంటనే విడిపించుకురండి అని పంపించాడు. గాని వీడి ఉద్దేశం ఇదేం తెలిస్తే బహుశా ధర్మరాజు గారు కూడా ఆజ్ఞాపించేవారు కాదేమో. నేదం చికీర్షితంతస్య కుంతీపుత్రో యుధిష్ఠిరః జానాతి ధర్మరాజోహి శ్రుత్వా కురు యథేచ్ఛసి. నువ్వు ఇక్కడే విడిచిపెట్టడం కాదు గాని ఓ పని చేద్దాం, మరి నువ్వు ఎంతగా చెబుతున్నావు గనక వీడిని తీసుకుని ఈ బందీలను అందరినీ తీసుకుని మీ అన్నగారి దగ్గరికే వెళదాం. చెప్పిన తర్వాత పోనీ ఆయన గారు ఏం చేస్తానంటే అదే చేద్దాం. సరే అయితే బాగుంది, ఇది బాగుంది అన్నారు. పాండవులు నలుగురు, బందీలు, గంధర్వులు అందరూ కలిసి ధర్మరాజు గారి దగ్గరికి వచ్చారు. అయ్యా ఇది ఉద్దేశం ఏమిటో చెబుతున్నాడు చిత్రసేనుడు, వినండి అన్నాడు. అర్జునుడికి కూడా మనస్సులో వీడిని కట్టేయడమే ఇష్టం నిజానికి. అయినా మరి తాను ఆ మాట అనడానికి వీళ్ళు చూడండి చిత్రసేనుడు ఏదో అంటున్నాడు అన్నాడు అర్జునుడు తీసుకొచ్చి. చిత్రసేనుడు జరిగిందంతా చెప్పాడు. దేవేంద్రుడికి తెలియటము, దేవేంద్రుడు ఆజ్ఞాపించడము, ఇదంతా. అజాత శత్రువు. ఇలాంటి కారణాలు 100 చెబితే మాత్రం ఆయన నిర్ణయం మారుతుందా? ఆయన అజాత శత్రువు అయ్యే. శ్రుత్వా అంతా విని గంధర్వుడి మాట మోక్షయామాస తాను సర్వం, ముందర వాళ్ళని వదిలేయండి అన్నట్టు. ఈ కథ అంతా విన్న తర్వాత కూడా ఇది తెలియకపోతే కదా తనే అన్నాడు. వీడు దుర్బుద్ధి, ఈ ఉద్దేశంతో వీడు వచ్చి ఉంటాడు. అయినా అది మనం మనం చూసుకోవాల్సిన వ్యవహారం. కానీ పరాయి వాడు ఎవడో వచ్చి మన మరదళ్ళ నిన్ను మన తమ్ముళ్ళ నిన్ను కట్టేసి తీసుకుపోతాడా, అంచేత ముందర మీరు వెళ్ళి విడిపించుకురండి అన్నాడు. అది అక్కడ ధర్మరాజు గారిలో ఉన్న విశేషం. అంచేత ఇది చెప్పినా నిష్ప్రయోజనమైంది, ముందర విడిచిపెట్టేసేయి.
అని. మరి వాళ్ళేమో నీకు ఉపకారం చేద్దామని మేము వస్తే చివరికి blood is thicker than water, మీరునేమో సోదరులను, నీకు వీళ్ళు అన్యాయం చేస్తున్నారనే ఉద్దేశంతో రక్షించాలని వాళ్ళని శిక్షించాలని మేము వస్తే మేము పరాయి వాళ్ళం అయ్యామా అని వాళ్ళు బాధపడవచ్చు. అంచేత ధర్మరాజు గారి ధర్మరాజత్వం అక్కడుంది. ప్రశంసచ గంధర్వ అని అన్నారు. మీరు గనక మహానుభావులు గనుక, మా మీద ప్రేమ కలవాళ్ళు గనుక మాకు అపకారం జరగకూడదని మా శత్రువులను శిక్షించాలని మీరు వచ్చారు మహావీరులు, మా ప్రార్థన ప్రకారం విడిచిపెట్టారు అని గంధర్వులను ప్రత్యేకించి ప్రశంసించాడు. ఎంత అదృష్టం, ఇంత బలశాలులైనటువంటి మీరు, సర్వశక్తిమంతులైనటువంటి మీరు చంపలేదు దుర్యోధనుని ఇంతవరకును, ఇది మహా అదృష్టం కదూ అన్నట్ట. ఒగుస్తున్నాడో తెలియదు, వాతెడుతున్నాడో తెలియదు ధర్మరాజు గారు. మీరు ఎంత బలవంతులా, ఎంత శక్తిమంతులా, మా వాడి ప్రాణాలు ఇంకా తీయకుండా మీరు ఆగారా, ఎంత అదృష్టం అన్నాడు. లేకపోతే మీరు తీసిస్తే మాత్రం మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరున్నారు? కాళ్ళు చేతులు కట్టి తీసుకుని పెడుతున్నారు. కానీ దుర్వృత్తో ధర్తరాష్ట్రో, వీడంత పనికి మాలిన తొంటరు ఇంకొకడు లేడు, ఉట్టి దుర్వృత్త, ఇంత చెడు నడవడి కలిగినటువంటి వాడు ఇంకొకడు ఎవడు లేడు. సామాత్య జ్ఞాతి బాంధవ, లంకలో ఉన్న వాళ్ళు అందరూ రాక్షసులే అన్నట్టుగా వీడే కాదు, వీడి అమాత్యులు అటువంటి వాళ్ళే, వీడి జ్ఞాతులు, వీడి దగ్గర ఉన్న జ్ఞాతులు అటువంటి వాళ్ళే, వీడి దగ్గర చుట్టాలు ఇంకా ఎవళ్ళెవళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అటువంటి వాళ్ళే, అందులో సందేహం ఏమీ కూడా లేదు. ఉపకారో మహాంస్తాత కృతోయం మమ ఖేచరై కులన్న పరిభూతం మే మోక్షణేష్య దురాత్మనః. నేనెవరిని? వీడింత దుర్మార్గుడైతే మిమ్మల్ని తప్పుకోమని ఆజ్ఞాపించాడంటే, మిమ్మల్ని అవమానించినా మీరు విడిచిపెట్టారంటే నాకు ఉపకారం చేద్దామని మీరు మహానుభావులు అనుకున్నారు. నిజంగా మా తమ్ముడిని మీరు విడిచిపెట్టము చాలా ఉపకారం మీరు నాకు చేశారన్నమాట. మా కులన్న పరిభూతం, మా వాళ్ళు వస్తూ ఉంటే మీరు గబగబా దివ్యలోకానికి దేవలోకానికి అతివేగంతో వెళ్ళిపోతే ఎంతవరకు వచ్చి మేము పట్టుకోగలం? ఆగి పనిగట్టుకుని వెనక్కి తిరిగి వస్తున్నాము అని చెప్పని వచ్చే వాళ్ళకి పనిగట్టుకుని మీరు కూడా విడిచిపెట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు కనుక విడిచిపెట్టారు. కానీ లేకపోతే ఇలా అయ్యి ఉండేదే. అది అక్కడ ఉన్నటువంటి చమత్కారం. ఆజ్ఞాపయధ్వమిష్టాని ప్రియామో దర్శనే నవహ. మహానుభావులు మీరు దయచేశారు, మిమ్మల్ని ఏదో విధంగా సత్కరించాలని మేము అనుకుంటున్నాం. ధర్మరాజు గారు అక్కడ ఉన్నాడు, మీకు ఏమిటి ఇష్టమో చెప్పండి. వాళ్ళకి ఏం లేవని తానిచ్చి వాళ్ళని సంతోష పెట్టగలడు. కానీ ఎంతటి మహారాజుకైనా కానీ అలభ్యములైనటువంటివి కొన్ని ఉంటాయి.
మహారాజు గారు, కానీ అడవిలో దొరికేటటువంటి పదార్థములు ఎంత మహారాజుకైనా కోటలో దొరకమంటే ఎలా దొరుకుతాయి? ఇక్కడి నుంచి అక్కడికి వెళితేనే కానీ దొరకవు. అంచేతను భూలోకంలో ఉన్న వాటిల్లో మీకు ఏం కావాలో చెబితే, మీకు ఇష్టమైనవి ఏవో చెబితే అవి ఇచ్చి మిమ్మల్ని మేము సత్కరించదలుచుకున్నాం. మా మీద మీరు ఇంత ప్రేమ చూపించారు గనక, కనుక ఈ అభిప్రాయములన్నీ మా అభిప్రాయములు తెలుసుకుని మీకు ఇష్టమైనవి మేము ఇచ్చినవి మీరు స్వీకరించి సుఖంగా మీరు వెళ్ళిరండి. అనుజ్ఞాతాస్తు గంధర్వాః పాండుపుత్రేణ ధీమత సహాప్సరోభిః సంహృష్టాః చిత్రసేన ముఖాయయుః. సరే, ఏదో వాళ్ళు చెప్పారు, ఈయన ఇచ్చినవేవో ఇచ్చాడు. అప్సరసలు గంధర్వులు వీళ్ళందరూ కలిసి ధర్మరాజు గారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.